రేంజ్‌లో ఉండేవాళ్ళు గదా! మరి ఎందుకు ఇవ్వలేదు ఆ రోజు?
నేనివ్వలేదు. ఇస్ నన్నడగలేదు. నేనివ్వను కూ అసే అలా ఎందుకు చేస్తామండి? అలా అయితే నేను ఈ పాటికి ఇచ్చుంటే నార్మల్ జస్ట్ ఏదో పెద్ద లెవెల్‌లో ఏదో ఒక సీరియల్‌లో ఆపర్చునిటీ వచ్చేది. ఏదో మూవీలో ఆపర్చునిటీ వచ్చేది. ఆహ్, సో, ఫిల్ము చాంబర్స్‌లో అందులో కమిట్మెంట్స్ అడిగారు. మరి ఇస్తే మరి అందులో కూడా ఏదో ఒక కార్డో ఏదో తీసుకొని అందులో ఒక ఆర్టిస్ట్ అయ్యి ఈ పాటికి మీ ముందు ఇంకా కూర్చుండేదాన్నేమో.
ఇది అడగొచ్చో అడగకూడదో తెలీదు.
చెప్పండి.
Are you virgin?
Yeah! Sure.
Really?
Really.
అంటే ఇప్పుడు ఉన్న ట్రాన్స్‌జెండర్స్‌లో వర్జిన్ అని ఎవ్వరు చెప్పరు.
హ్మ్.
మీరు వర్జ్ ఇన్ని ఇయర్స్ అయినా గాని వర్జిన్‌గా ఎలా ఉండగలుగుతున్నారు? అంటే మీ మీ దగ్గర అమ్మాయిల ఫీలింగ్స్ ఉన్నాయి. <smacks lips> మీకు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి గదా! అంటే మీకెప్పుడు ఒక అబ్బాయి మీద ఇష్టం కలగడము, ఆ అబ్బాయి అబ్బాయిని లవ్ చేయడం ఇలాంటివేమి లేవా? లవ్ స్టోరీస్ ఏమి లేవా?
చేశాను. ఒక అబ్బాయిని లవ్ చేశాను. అబ్బాయిని లవ్ చేసి తను మా రిలేటివే. సో, అబ్బాయిని లవ్ చేసిన తర్వాత ఇంక అన్నీ తనేనేమో అనుకున్నా నేను. పెళ్లి చేసుకుంటాడేమో అనుకున్నా. పెళ్లి దాకా మాట్లాడుకున్నాము, చేసుకున్నాము. <chuckles> అన్నీ <smacks lips> అంటే చేసుకుంటాడు అని అనుకున్నాం గానీ, చేసుకోలే. జస్ట్ హగ్ ఇచ్చా, కిస్ చేసుకున్నా. సో, అవన్నీ ఓకే. జస్ట్ మేమైతే ఫిజికల్ అవ్వలేదు. అవ్వాలని ఉన్నా సరే మేము అవ్వలేదు. ఎందుకంటే ఆ పోన్లే మనమే కదా! అయితాంలే. ఏదో రోజు చేసుకుంటాంలే తప్పదు కదా! అది కూడా ఒక లైఫ్‌లో ఒక పార్ట్ కాబట్టి అది కామన్ అది ఫిజికల్ అవ్వడంలో ఎవరుంది?
<clears throat>
తెలిస్తే అందరికీ తెలిసిద్ది. తెలియకుండా చేస్తే ఎవరికీ తెలియదు కదా! సో, తెలిసేటోళ్ళు బ్యాడ్ అవుతారు.
హ్మ్.
తెలియకుండా చేసుకునేటోళ్ళు మంచిగా ఇదైతారు.
ఎన్ని ఇయర్స్ లవ్ స్టోరీ మీది?
నేనా? <chuckles> రెండు ఇయర్స్ లవ్ చేశాను అబ్బాయిని.
మీరు అమ్మాయి ఒక యాస్ ఒక అమ్మాయిగా మీరు <smacks lips> ఒక ఒక ట్రాన్స్‌జెండర్‌గా మీరు మీరంటే ఇప్పుడు కలవడానికి ఒప్పుకోలేదు. ఒక అబ్బాయిగా అమ్మాయిని కలవకుండా ఒక్క క్షణం కూడా ఉండడు.
హ్మ్.
కలిసిన వన్ మంత్‌లోనే మనం ఫిజికల్‌గా కమిట్ అవుదాం అనేసి అడుగుతాడు అడుగుతాడు.
సో, తను రిలేటివ్ కదా!
సో, తను అడిగినప్పుడు మీ మీరెందుకు కమిట్ అవ్వలేదు?
తను మా రిలేటివ్ కదా!
ఓకే.
సో, రిలేటివ్ కాబట్టి అత్త చెప్పానిట్టా చేద్దాం అనుకుంటున్నాము. అత్తకి చెప్పేసా ఇలా చేద్దాం అనుకుంటున్నానంటే వద్దని చెప్పింది.
ఓకే. ఇప్పుడు <clears throat>
మా అత్తయ్య వద్దని చెప్పేసారు. నేను చేద్దాం నాకు ఇష్టమే. ఆ అబ్బాయికి ఇష్టమే. చేసుకుందాం అనుకున్నాం కానీ అత్త వద్దనేసారు.
ప్రెజెంట్ జనరేషన్‌లో ట్రాన్స్‌జెండర్ అంటే ఆహ్, చీప్‌గా చూడడం మొదలుపెట్టారు మళ్ళా.
హ్మ్.
ఎందుకు? అగో ఒక అఘోరి అనే పర్సన్ <smacks lips> రావడం వల్ల.
yeah! బాది బా వైరల్ అవుతుంది.
హ్మ్. ఆ అఘోరి వల్ల ట్ ఉన్న ట్రాన్స్‌జెండర్స్ అందరికి నెగెటివ్ నేమ్ వచ్చింది అనేసి అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
నిజంగా తనెవరో తెలీదు. సో, తను ఇంత సడెన్‌గా ఎలా చేంజ్ అయ్యి, ఇంత సడెన్‌గా ఒక కమ్యూనిటీ నుంచి ఒక అఘోరా బయటకొచ్చాడో కూడా తెలీదు. తను నిజమైన అఘోరియా తెలియట్లేదు. లేవాలని కావాలని అలా ట్రై చేసి మనీ కోసం చేస్తున్నాడో తెలియట్లేదు. సో, చాలా బ్యాడ్ అంటే చాలా బ్యాడ్ ఒపీనియన్ తెచ్చేస్తున్నాడు కమ్యూనిటీ పీపుల్స్ పైన.
సో, ఇది నాకు అంతగా ఏం తెలీదు.
తను అబ్బాయిగా పుట్టి అమ్మాయి I mean transgender అయిన తర్వాత మళ్ళా అమ్మాయిని పెళ్లి చేసుకోవడం మీరెలా చూస్తున్నారు దాన్ని?
అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నారంటే ఇంత పెద్ద హైదరాబాద్‌లో ఒక ట్రాన్స్ ఉంటారు, బాయ్స్ ఉంటారు, లెస్బియన్స్ ఉంటారు, ఎల్‌జీబీటీక్యూ. సో, దాని ద్వారా అమ్మాయిలు, అమ్మాయిలు కూడా చేసుకుంటున్నారు. అదేం కామన్ లేదు. అంటే విలేజ్‌లో ఉన్న పీపుల్స్‌కి తెలీదు గానీ, ఇక్కడ హైదరాబాద్‌లో జస్ట్ పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్, సెలబ్రిటీస్ అనగా, పెద్ద పెద్ద డాక్టర్స్ అనగా వాళ్ళందరూ లెస్బియన్ లెక్క. సో, తను కూడా చేసింది తప్పని నాకు అనిపియలేదు. ఎందుకంటే ఒక అమ్మాయి కాబట్టి. సో, ఒక అబ్బాయిని చేస్తే నేను నిన్ను ఒకవేళ సపోజ్ నేను మిమ్మల్ని చేశాననుకోండి. సో, మీరు కొంతకాలమే నాతో ఉంటారు. లైఫ్ లాంగ్ ఉంటారని గ్యారంటీ అయితే ఇవ్వరు కదా! సో, మీరు వదిలి వెళ్ళిపోతారు. అదే అమ్మాయి అనుకో, నేను అమ్మాయినే, నువ్వు అమ్మాయివే, మంచిగుండొచ్చు లైఫ్‌లో.
ఓకే. కానీ ఇప్పుడు ఆహ్, అమ్ మీరు ఈ ఫీల్డ్‌కొచ్చి ఈ ఏం సాధిద్దాం అనుకుంటున్నారు? I mean ఈ ట్రాన్స్‌జెండర్‌గా మారి మీరేం సాధిద్దాం అనేసి ట్రాన్స్‌జెండర్‌గా మారారు?
నా గోల్ నేను నా ఫీలింగ్స్ కొరకు నేను అమ్మాయిగా మారాను. నేను అమ్మాయిగా అయ్యాను. నా గోల్ మొత్తము నేను ఒక పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలి. మా డిస్ట్రిక్ట్ విజయనగరానికి, మా రఘుమండకి, మాదే మా విలేజ్‌కి మంచి పేరు తేవాలి. సో, మా మమ్మీ, డ్యాడీకి చెడ్డ పేరు రాకుండా మంచి పేరు రావాలి. సో, అది అయిపోయిన తర్వాత నేను ఒక పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలని నా గోల్. ఒకటి మ మోడలింగ్‌లో అయినా మంచిగా ఇంటర్నేషనల్ దాకా ఇప్పుడు నేషనల్ అయ్యాను. ఇంక ఇంటర్నేషనల్ అవ్వాలి. ఒక సీరియల్ తీయాలి.
అంటే మీరే డైరెక్టర్ చే డైరెక్ట్ చేయాలా?
అహా!
లేకపోతే ప్రొడ్యూస్ చేయాలా?
లేదు. నేనేమి చేయను. నేను ఓన్లీ యాక్ట్ చేస్తా.
ఓకే. ఓకే.
నాకొక ఆపర్చునిటీ కావాలి. Serial opportunity కావాలి.
okay. ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళ ఫీలింగ్ ఏంటి? మిమ్మల్ని ఇలా చూసి?
మా మమ్మీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో, నేను ఆ రోజు ఇన్‌స్టాలో పోస్ట్ పెట్టగాలే అందరూ మా విలేజోళ్ళందరూ చూసి మా మమ్మీని చాలా హ్యాపీగా అడిగారంట. మీ అమ్మాయి ఏదో గెలిచింది. మీ అమ్మాయి ఏదో ఫస్ట్ వచ్చిందనేసి.
ఓకే.
సో, విలేజ్ పీపుల్స్‌కి తెలీదు కదా! ఫస్ట్ వచ్చింది అట్లా మాట్లాడతారు. సో, మా మమ్మీకి ఫోను చేసి మాట్లాడగలి మా మమ్మీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కొంచెం ఆనంద బాష్పాలు పెట్టుకుంది.
ఓకే. మీ ఊర్లో మిమ్మల్ని హేట్ చేసిన వాళ్ళే ఈరోజు మీ గురించి గొప్పగా మాట్లాడుకుంటుంటే <smacks lips> మీకెలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుందంటే ఒకప్పుడు అందరూ నన్ను చీప్‌గానే చూసేటోళ్ళు. చాలా అంటే చాలా చీప్‌గా చూసారు. మా మమ్మీ, డ్యాడీని కూడా చాలా అంటే చాలా చీప్‌గా చూసారు. సో, అటువంటిది ఇప్పుడు చాలా హ్యాపీగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
వాళ్ళ వాళ్ళనే మాటలు, వాళ్ళనే ఇది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను.
<clears throat>
వాళ్ళ వల్ల మా మమ్మీ, డ్యాడీ నన్ను కొట్టడం, నన్ను తిట్టడం చాలా అంటే చాలా ఇది.
ఓకే.
చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశా. సో, ఇప్పుడు అటువంటోళ్ళు ఇప్పుడు చీతు అన్నోళ్ళే ఇప్పుడు నన్ను నా దగ్గరకొస్తున్నారు. నన్ను ఇచ్చేసి మంచిగా ససి, ససి అనేసి బాగా రిసీవ్ చేసుకోవడం మా విలేజ్ పీపుల్స్ అనగా, మా స్ట్రీట్ పీపుల్స్ అనగా ఎవరైతే నన్ను అవాయిడ్ చేశారో ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు నువ్వే ససి అది ఇది చెప్పి బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఓకే.
మీరు ట్రాన్స్‌జెండర్‌గా మారతాను అని చెప్పినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఎలా రియాక్ట్ I mean encourage చేశారా? లేకపోతే వద్దు అనేసి స్టాప్ చేశారా అక్కడికి?
మా మమ్మీ వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలే. ఫస్ట్ నా స్టడీ కంప్లీట్ చేయమని చెప్పారు. నేనే ఆపరేషన్ అయిపోతే అప్పుడు స్టడీ కంప్లీట్ చేస్తానన్నా. సో, ముందైతే స్టడీ కంప్లీట్ చెయ్యని చెప్పారు. నా నేను స్టడీ చేయను. ముందు ఆపరేషన్ అయిపోయిన తర్వాత చేస్తానని చెప్పాను. సో, అంతలోపే వద్దు నువ్వు ఇట్టానే ఉండు, నువ్వు ఇట్టానే మా మమ్మీ చెప్పింది నీకెట్టా ఇష్ వద్దు అని చెప్పారు. ఫోర్స్ చేశారు చాలా. నాకు వద్దు నేను అమ్మాయిగానే ఉంటానని చెప్పాను. సో, మా మమ్మీ చెప్పింది సరే నీకు నీ ఇష్టం వచ్చినట్లు ఉండు, అమ్మాయిగానే ఉండు. మేము ఆపరేషన్ చేపిస్తాం అది ఇది అని అన్నారు.
హ్మ్.
సో, నాకు ఇంట్లో ఆపరేషన్ చేసుకోవడం ఇష్టం లేక హైదరాబాద్ వచ్చి నేనే కష్టపడి నేనే చేపించు
ఓకే. <clears throat> ఇప్పుడు మీరు లైఫ్‌లో ఇప్పుడు ఒక డైరెక్టర్ మీ దగ్గరకొచ్చి నీకు మంచి క్యారెక్టర్ ఒకటిస్తాను.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.